Hi guys, good morning, welcome back to my channel Saradaga Sumatho. And ఇక్కడ ఈ వీడియో వచ్చేసి రథసప్తమి రోజు నేను మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అక్కడ కొన్ని బిట్స్ అండ్ పీసెస్ అయితే నేను యాడ్ చేశాను. మార్నింగ్ లేచి బాత్ చేసి అదంతా పూజ దగ్గర కూర్చుని, తనైతే చాలా ఎక్కువ ఇంట్ర అంటే చాలా ఎక్కువ పూజలు చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా సిద్ధు, హీస్ not ఆ ఫీలింగ్ వెల్, ఆ రోజు ఫుల్ కోల్డ్ అనమాట. But we're trying to make him smile. And వాళ్ళ బావ సాయి ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళే లోపు వాళ్ళ మమ్మీ పూజ చేస్తే పూజ దగ్గరకు వచ్చి బియ్యం వేసి అంతా దండం పెట్టుకుని వెళ్తాడనమాట. అయితే నేను ఒక రథం అంటే యో నేను ఎప్పుడూ చేయలేదు, మా ఇంట్లో రథసప్తమి లేదనుకుంటా, ఉన్నదో గుర్తులేదు నాకు. బట్ నేను ఎప్పుడూ చేయలేదు కాబట్టి వీడియోలో చూసి రథం ఎలా చేయాలని చెప్పి చూసి మొత్తం రథం చేశాను అనమాట చిక్కుడుకాయలతో. అండ్ మేము ముందు రోజు షాపింగ్ అయితే వెళ్ళాము. అంటే దానికి కావాల్సిన ఐటమ్స్ చిక్కుడుకాయలు, రేగుపళ్ళు, తమలపాకులు అండ్ ఇంకా ఏవో సంథింగ్ అన్నీ తీసుకురావడానికి అని చెప్పి. అండ్ ఇక్కడ వదినైతే అన్నీ సర్దేస్తుంది. పాలు పొంగించడానికి ముందు పాలైతే పొంగొస్తాయి కదా అని చెప్పి తన పిడకలు మీద పెడతారనమాట. పిడకల మీదే పొంగాలి, అవి చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పి అవి ఆల్రెడీ ముందే పెట్టేసి బియ్యం అది వేయడానికి ఇచ్చేసింది అనమాట. అది అయిపోయిన తర్వాత రథం అయితే వేసుకుంది. రథం అండ్ పక్కన మొత్తం అంతా అరేంజ్ చేసేసుకుంది అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి మా ఊర్లో యాత్ర జరుగుతుంది అనమాట. మహాలక్ష్మమ్మ తల్లి యాత్ర త్రీ డేస్ జరుగుతుంది. ఫస్ట్ డే పెళ్ళి జరుగుతుంది, సెకండ్ డే మొత్తం మిగతా మిగతావన్నీ సెకండ్ అంటే యాత్ర తిరగటం అదంతా సెకండ్ థర్డ్ డేస్లో కంప్లీట్ ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు తిరుగుతూనే ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఎంట్రీ నుంచి నేను ఏదో కొంచెం క్లిప్స్ చూపిద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో నేను ఇప్పుడు మనం యూట్యూబర్ అయితే ఒక వీడియోగ్రాఫర్ లేకపోతే మనమే అందరినీ షూట్ చేస్తాం, మనల్ని మనం షూట్ చేసుకునేది తక్కువ. సో అందుకని చెప్పి నేను మా వదిన వాళ్ళ అబ్బాయిని షూట్ చేయమని చెప్పాను. మళ్ళీ అక్కడ కూడా జూమ్ చేసావా లేదా, జూమ్ చేస్తున్నావా, జూమ్ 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 అని అడుగుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అప్పట్లో మెహందీ ప్రింట్స్ వేసేవాళ్ళు కదా ఏదన్నా పండగ యాత్ర జరిగితే. సో ఫైనలీ మేము దాన్ని చూసాము. నేనైతే వేయించుకోలేదు, మా వదిన ప్రిని వేయించుకున్నారు. మా వదినకి మంచిగానే ఉంది కానీ ప్రణీకైతే మండి ఇచ్చింగ్ అనే ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఎందుకు వేయించుకోవడం అనవసరంగా, బాబు ఉంటాడు, వాడికి వాడిని ఎత్తుకోవాలి, వాడికి అన్ని పనులు చేయాలి కదా. సో అందుకని చెప్పి నేనైతే వేయించుకోలేదు. వేయించుకున్న వేయించుకున్న వాళ్ళ చేతులు అయితే చాలా బాగున్నాయి నాకు అనిపించింది. బట్ ఫస్ట్ బాగానే వేశారు, కానీ తర్వాత మొత్తం ఫిల్ చేయాలి అన్న ఇంటెన్షన్తో మొత్తం క్లమ్జీ క్లమ్జీ చేసి వదిలేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నువ్వు కూడా వేయించుకోవచ్చు కదా అన్నారు, కానీ I thought of Siddhu, వాడిని ఎత్తుకోవాలి, వాడు పక్కన పడుకోవాలి, మళ్ళీ అదంతా వాడి స్కిన్కి అంటుకుని వాడికి వాడికి పడకపోతే వాడికి ఇచింగ్ వస్తుంది కదా. సో అందుకని నేనైతే వేయించుకోలేదు. ఇక్కడ అందరూ జెయింట్ వీల్ ఇంకా అన్నీ ఏ చూసారా ఎంతమంది అంటే, నేనైతే జెయింట్ వీల్ ఎక్కలేదు కాబట్టి పైనుంచి వీడియో తీయలేదు. నిజంగా పైనుంచి వీడియో తీస్తే పీక్స్లో ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని ఇక్కడ వాళ్ళు ఎక్కిన తర్వాత అవన్నీ నేను రాగానే వదిలేస్తాను చూడండి, చాలా క్యూట్ ఉంటుంది. హాయ్ గైజ్, ఈ వ్లాగ్ నేను సపరేట్గా చేస్తానా లేదు నా దగ్గర ఉన్న వీడియోస్లో నేను ఇంక్లూడ్ చేస్తాను అనేది నాకు తెలియదు. బట్ ఈరోజు శివరాత్రి. సో ఈరోజు మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ ఫోర్ థర్టీకి లేచి పచ్చి పులుసు అండ్ అత్తేసరన్నం ఇవన్నీ చేస్తారనమాట. ఈరోజు ఫుడ్ ఈరోజు మెన్యూ అయితే అదే, పచ్చి పులుసే చేస్తారు. అండ్ మాకేంటి అంటే ఏదన్నా స్పెషల్ అకేషన్ రోజు స్పెషల్ ఐటమ్స్ ఏమి ఉండవు, జస్ట్ పచ్చి పులుసు మోస్ట్ ఆఫ్ the times అదే ఉంటుంది మాకు. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, నేను లేచాను ఇప్పుడే జస్ట్ లేచాను. మా మమ్మీ వాళ్ళు మా సిద్ధు అక్కడికి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సో ఇంకెందుకు అని నేను లేచి నేను ఇప్పుడు బ్రష్ చేసి బాత్ చేసేస్తాను. అండ్ then నేనైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. కంటిన్యూస్గా మోస్ట్లీ ట్రై చేస్తాను వ్లాగ్స్ అయితే రావడానికి, ఎందుకంటే నాకేం సెప్ ఇప్పుడు కమింగ్ డేస్లో మా అక్క వాళ్ళ బాబు ఫంక్షన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మోస్ట్లీ ట్రై చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ట్వంటీ సిక్స్త్న హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను వెళ్తున్నాను నేను ఒక్కదాన్ని, బాబు రావట్లేదు. నేను మోస్ట్లీ ట్రై చేస్తాను అన్నాను కాబట్టి గ్యాప్ లేకుండా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మేము నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మేము మాకు యాత్ర జరిగింది, ఆ యాత్రలో మేము ఎలా ఎంజాయ్ చేసామో అవి కూడా నేను బిట్స్ అండ్ పీసెస్గా మోస్ట్లీ ఈ వీడియోలోనే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. So don't miss that. నేను ముందు అవి పెడతానా లేదా ఇది పెట్టి అవి పెడతానా అనేది తెలియదు, కానీ బ్లాగ్ అయితే మీరు ఎంజాయ్ చేసేలానే ఉంటుంది. సో హాయ్ గాయ్స్, యాక్చువల్గా పూజ అయిపోయింది. ఒక చెత్త పని చేశాను ఏంటంటే కొబ్బరికాయ కొట్టుకోవడం అనే విషయం మర్చిపోయి టిఫిన్ తినేసాను. సో that కొబ్బరికాయని మర్చిపోయాను. సో పర్వాలేదు, నేను ఇంటెన్షనల్గా చేయలేదు కాబట్టి it's okay. And నేనైతే బాగా చేసేసాను, పూజ చేసుకున్నాను, మా అక్క వాళ్ళ బాబుని రెడీ చేశాను. నా నేను సిద్ధుని కూడా అంత బా అంత ఎక్కువ కాన్సన్ట్రేషన్తో రెడీ చేసి ఉండను, వీడిని మాత్రం ఫుల్ రెడీ చేస్తూనే ఉంటున్నారు రోజు. Happy one year to us. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి వన్ ఇయర్ అయింది కంప్లీట్గా. And I'm so happy. ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడానికి మా తమ్ముడు లేడు, ఎవ్వరూ లేరు. మా హస్బెండ్ వస్తారు. సో that చిన్నగా బయటకు వెళ్ళి చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటాము. And I'm so happy I'm so happy. But monetization ఇంకా అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ రీచ్ ఇంకా పెరగలేదు.
అది ఎప్పుడు జరగాలనేది అప్పుడే జరుగుతుంది. కానీ నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు ఛానల్ మీద. సో నేను ఇంకా కాన్సన్ట్రేట్ చేసి నా అదే సిద్ధు బర్త్డే తర్వాత నేనైతే హైదరాబాద్ వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత నుంచి మంచిగా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకు ఊరికే పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టాలంటే కంటెంట్ లేకుండా నాకే ఏదోలా అనిపిస్తుంది. సో ఆ థింకింగ్ ఆఫ్ that ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని వాడు చూడాలి. అండ్ మా హస్బెండ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తారు, బట్ నేనే ఏది ఫుల్ ఫ్లెజ్డ్గా చేయను అనమాట. బిజినెస్ కూడా మధ్యలోనే అక్కడే అన్ని ఐటమ్స్ హైదరాబాద్లోనే ఉండిపోయినాయి. సో చూడాలి. And I'm so happy happy one year to us and happy happy happy. But చూద్దాం ఇంకా ఏంటి మన జర్నీ, ఇంకా త్రూ అవుట్ the years ఎలా ఉంటుంది, ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది మనకి కూడా తెలియదు. కాబట్టి మనం కాన్సన్ట్రేట్ చేసే దాన్ని బట్టి, మనం కష్టపడే దాన్ని బట్టి మనకు ఫలితం వస్తుంది. నేనైతే అంత ఎక్కువ కష్టపడలేదు బాబుతో. అండ్ ఇక్కడ వైఫై, ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వైఫై ఉంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వైఫై ఉండదు. సో ఇలా ఇలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకే జస్ట్ నేను నేను ఏ ఒక క్యూఎన్ఏ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మోస్ట్లీ నేను ట్వంటీ సిక్స్న హైదరాబాద్ వెళ్ళిపోతాను కదా, ఎప్పుడైనా మా హస్బెండ్ అలా ఆఫీస్కి వెళ్ళినప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది కాబట్టి నేను ఆ టైంలో అయితే వీడియో షూట్ చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడి నుంచి వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడండి. దీని ముందు ఆల్రెడీ ఒక వీడియో వచ్చే ఉంటుంది మా అక్క వాళ్ళ బాబుని మేము ఎలా welcome చెప్పామని. సో హోప్ ఇక్కడ ఉంటే ఏదో ఒక సౌండ్ ఇందులో వస్తూనే ఉంటుంది. Happy one year to us once again. And celebrations ఏమన్నా నేను చేసుకుంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మనం ఎన్ మోనిటైజ్ అయి అయితేనే కాదు, బట్ ఇది వన్ ఇయర్ అయింది నేను స్టార్ట్ చేసి కాబట్టి ఒక చిన్న సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకుంటాను. Don't miss videos అనేవి ఖచ్చితంగా కంటిన్యూస్గా ట్రై చేస్తాను, మోస్ట్లీ వచ్చేస్తాయి. అండ్ ఒకటి చెప్దాం అనుకున్నాను, బట్ ఒక క్యూఎన్ఏ విషయం వీడియోస్లో చెప్తాను. ఓకే then నేను ఈ వీడియో అయితే ఎండ్ చేయడం మర్చిపోయాను. సో ఈ వీడియోలో బిట్స్ అండ్ పీసెస్గా అన్ని డేస్ కలిపి ఉంటాయి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye. మళ్ళీ నా నెక్స్ట్ వీడియో ఏంటి అనుకుంటున్నారా? మోస్ట్లీ సెలబ్రేషన్స్ వీడియో లేదు, మా అక్క వాళ్ళ బాబు ఫంక్షన్ వీడియో ఏదో ఒకటి ఖచ్చితంగా వచ్చేస్తుంది. బాయ్.